అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వర్ణ, SaruThoughts ఛానల్కి స్వాగతం. శివుడు అర్ధనారీశ్వరుడుగా మారడానికి కథ పురాణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడు పరమేశ్వరుడు. ఆయన ఎన్నో రూపాల్లో భక్తులకి దర్శనమిస్తాడు. అయితే వాటిలో అతి ముఖ్యమైనది Ardhanarishvara అవతారం. ఈ రూపంలో ఆయన శరీరం సగం పురుషుడిగా, మిగతా సగం స్త్రీగా ఉంటుంది. శివుడు ఎందుకు ఇలా మారాల్సి వచ్చిందో తెలుసుకోవాలంటే పురాణాల్లో చెప్పిన కథ చదివేద్దాం. అర్ధనారీశ్వరుడైన శివుడు స్త్రీ పురుష సమానత్వానికి ప్రతీక. శివుడు సాధారణంగా మహత్తరమైన పురుషత్వానికి చిహ్నంగా భావించబడతాడు. కానీ Ardhanarishvara రూపంలో ఆయన అర్ధభాగం పార్వతీదేవి రూపంలో ఉంటుంది. ఇది శివుని తత్వాన్ని మరింత అర్థమయ్యేలా చేస్తుంది. శివుడు ఎప్పుడూ పరమానంద స్థితిలో ఉంటాడు. ఆయన స్థితిలో ఉన్నప్పుడు పార్వతీదేవి ఆయన పట్ల ఆకర్షితురాలవుతుంది. ఆమె శివుడి ప్రేమను పొందేందుకు ఎంతో కఠినమైన తపస్సు చేసింది. తుదకు ఆమె తపస్సుకు ఫలితంగా శివుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. వివాహం తర్వాత పార్వతి శివుని జీవిత అనుభవాలను పంచుకోవాలని ఆశపడింది. నీవు నిత్యం అనుభవించే పరమానంద స్థితి నాకు తెలియాలనుంది, దానికోసం నేను ఏ తపస్సు చేయడానికైనా సిద్ధమే అని కోరింది. శివుడు చిరునవ్వుతో ఎలాంటి తపస్సు అవసరం లేదు, నీవు వచ్చి నా ఒడిలో కూర్చుంటే చాలు అని చెప్పాడు. పార్వతీదేవి కూడా తడబాటు లేకుండా అతని ఎడమవైపున కూర్చుంది. శివుడు ఆనందపూర్వకంగా ఆమెను తనలోకి తీసుకుని తన శరీరం సగభాగంగా మార్చుకున్నాడు. Ardhanarishvara స్వరూపంలో త్యాగం, సమర్పణ తత్వం బోధపడుతుంది. పార్వతీదేవి తనలో చేర్చుకోవాలంటే శివుడు తన శరీరంలో సగభాగాన్ని విడిచిపెట్టాల్సి వచ్చింది. అదే Ardhanarishvara తత్వం. పురుషత్వం, స్త్రీతత్వం రెండూ సమాన పాళ్ళుగా ఉంటేనే జీవితం సంపూర్ణమవుతుందని చెప్పే దివ్యమైన సందేశం ఇది. శివుడు పార్వతీదేవిని తనలో భాగంగా చేసుకున్న తర్వాత మరలా పరమానంద స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇదే నిజమైన ఆనందం. మనిషిలో పురుషత్వం, స్త్రీతత్వం రెండూ సమతుల్యంగా కలిస్తే అతడు శాశ్వతంగా ఆనందంగా ఉండగలడనే అర్థాన్ని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అందుకే ఈ కారణంగానే అర్ధనారీశ్వరుడు రూపాన్ని భక్తులు పూజిస్తారు. Shivaratri పర్వదినాన శివుడు పార్వతికి ప్రత్యేకమైన పూజలు, కళ్యాణోత్సవాలు జరుపుతారు. ఈ తత్వం మన జీవితంలో ప్రేమ, సమతుల్యతను ఎలా స్థాపించుకోవాలో తెలియజేస్తుంది. Ardhanarishvara స్వరూపం మనకి జీవితానికి దారి చూపే గొప్ప సందేశాన్ని అందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.